వర్ధంతి సందర్భంగా వారికి నివాళులు అర్పిస్తూ, అదేవిధంగా రెండవసారి మనకు స్థానికంగా అర్పణపల్లి వాసవులైనటువంటి ముఖ్యమంత్రి సలహాదారు వేం నరేందర్ రెడ్డి గారు రెండవసారి స్థానికులు టికెట్ ఇచ్చి ఇక్కడ గెలిపించినటువంటి చరిత్ర మన మహబూబాబాద్ నియోజకవర్గానికి. మూడవసారి స్థానికంగా ఉన్న నన్ను గౌరవించి మూడోసారి నన్ను భారీ మెజార్టీతో 50,000 పై చిలుకు మెజార్టీతో మీరు గెలిపించినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఈరోజు ఇంత గొప్ప కార్యక్రమం మన మహబూబాబాద్ నియోజకవర్గానికి చారిత్రాత్మకమైన దినం. ఎందుకంటే ఈరోజు 100 కోట్ల రూపాయలతోటి ఇక్కడ మనం అందరం శంకుస్థాపనలు చేసుకోబోతున్నాం. అందుకే ఇక్కడ మొత్తం ప్రభుత్వ యంత్రాంగం మొత్తం ఇక్కడికి వచ్చేసి మనల్ని ఆశీర్వదించి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మనల్ని గెలిపించడానికి వచ్చినందుకు వారికి అందరికీ మీ తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇక్కడ మనకు ఆర్ఎన్పి డిపార్ట్మెంట్ ద్వారా గౌరవ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు పెద్ద మనసుతోటి మనకు దాదాపు 50 కోట్ల రూపాయల రోడ్లు ఇవ్వడం జరిగింది. మనకు బేతోలు గ్రామం నుండి బేతోలు గ్రామం, అదేవిధంగా మల్లెల మీదుగా సోమ్ల తండక 20 కోట్ల రూపాయలతోటి, అదేవిధంగా జవండ్లపల్లి మన ఫారెస్ట్ చెక్ పోస్ట్ నుంచి రెడ్డియాల మీదుగా కరెక్ట్గా నేషనల్ హైవే 365 మీదుగా ఇంకొక 20 కోట్ల రూపాయలతో ఆర్ఎన్బి రోడ్డు శాంక్షన్ అయింది. అదేవిధంగా ఎస్టీ ఎస్డిఎఫ్ కింద 5 కోట్ల రూపాయలతోటి నేషనల్ హైవే 365 నుంచి రజాలపేట వరకు, అదేవిధంగా బోరింగ్ తండా నుంచి మనకు ముడుపుగల్ వరకు 2 కోట్ల రూపాయలతోటి ఎస్డిఎఫ్లో మనకు నిధులు శాంక్షన్ అవ్వడం నిజంగా కూడా చాలా గర్వకారణం అన్న. అదేవిధంగా medical department, medical infrastructure development corporation వారి ఆధ్వర్యంలో మన ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు revanthreddy గారు పెద్ద మనసుతోటి ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారంటే అది కేవలం మన ముఖ్యమంత్రి సలహాదారు వేం నరేందర్ రెడ్డి గారి చల్లని చూపు దయ ఉండడంతోనే ఈరోజు మన నియోజకవర్గంలో దాదాపు 400 కోట్ల రూపాయలతోటి ఈరోజు మనం శంకుస్థాపన చేసుకోబోతున్నాం మొత్తం. అదేవిధంగా సెంట్రల్ డ్రగ్ స్టోరు 3,60,00,000 రూపాయలతోటి మనం సెంట్రల్ డ్రగ్ స్టోర్ను కూడా ఈరోజు మనం శాంక్షన్ చేసుకోవడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతూ ఉంటే మన నియోజకవర్గానికి మనం వచ్చి సంవత్సరం 7 నెలలు కాకముందే దాదాపు 400 కోట్ల రూపాయలు మనకు శంకుస్థాపనలు మంజూరైనాయి.
ఇంకా మనకు మహబూబాబాద్ నియోజకవర్గానికి ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్, రెసిడెన్షియల్ స్కూల్ దాదాపు 200 కోట్ల రూపాయలతోటి మనకు గూడూరు మండలంలోని బొద్దుగుండలో చాలా బృహత్తరంగా చాలా పెద్ద కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వచ్చే 2-3 నెలల్లో వారిని ఆహ్వానించి ఆ కార్యక్రమానికి మనం శంకుస్థాపనలు పెట్టుకుందాం. అదేవిధంగా అప్పుడే నెల్లికుదురు మండలానికి సంబంధించినటువంటి అడ్వాన్స్డ్ ట్రైనింగ్ సెంటర్ దాదాపు 10 ఎకరాలలో 10 కోట్ల రూపాయలతోటి అడ్వాన్స్ ట్రైనింగ్ సెంటర్ను కూడా గౌరవ ముఖ్యమంత్రులు వచ్చినప్పుడు కూడా పెట్టుకుందాం అనుకున్నాము. అదేవిధంగా నెల్లికుదురులో డాగ్ బంగ్లా కొరకు మనకు పెద్ద ఎత్తున అక్కడే మార్కెట్ కాంప్లెక్స్ కొరకు మొత్తం మనకు దాదాపు 5 కోట్ల రూపాయలతోటి మనకు అక్కడ డాగ్ బంగ్లా నెల్లికుదురు హెడ్ క్వార్టర్స్లో మనకు నిన్న రాత్రే గౌరవ ముఖ్యమంత్రి సలహా వేం నరేందర్ రెడ్డి గారు ఆ శాంక్షన్ లెటర్ నిన్న నాకు పంపించడం జరిగింది. అందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అన్నలారా, మనకు ప్రభుత్వం ఎంతో ఇచ్చింది. వాస్తవం చెప్పాలంటే ఒక సంవత్సరం 6-7 నెలల్లోనే ఇంత పెద్ద మొత్తంలో మనకు ఇంత అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నామంటే నిజంగా వాస్తవానికి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మనకు అనుముల revanthreddy గారి చల్లని చూపు దయ ఉండడంతో మనకు ఇంచుమించు ఈ 400, అదేవిధంగా ముఖ్యమంత్రి వర్యులను పిలిచేటప్పుడు ఇంకొక 600 కోట్లతోటి మొత్తానికి మనకు 1000 కోట్ల రూపాయలతోటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు మనం చేసుకోబోతున్నాం. అందుకే ఇప్పుడు రాబోయేది మన స్థానిక సంస్థల ఎన్నికలు. స్థానిక సంస్థల ఎన్నికలకు మనం సన్నద్ధం కావాలి. ఇన్ని రోజులు కరుడు కట్టిన కాంగ్రెస్ వాదులు జెండా కింద పడకుండా భుజం మీద వేసుకుని అహర్నిశలు కృషి చేసినటువంటి నా అన్నలు, తమ్ముళ్ళు, మీరందరూ మిమ్మల్ని ఇప్పుడు గెలిపించే బాధ్యత మాది. కాబట్టి ఈసారి మనం లోకల్ బాడీ ఎలక్షన్లో ఇక్కడ దాదాపు 95%కు తగ్గకుండా మనం లోకల్ బాడీ ఎలక్షన్స్లో అంటే సర్పంచ్ ఎన్నికలు కావచ్చు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు కావచ్చు, లోకల్ బాడీలో కౌన్సిలర్ ఎన్నికలు, మున్సిపాలిటీ ఎన్నికల్లో అన్నింటా మన 95% మన సభ్యులను గెలిపించే బాధ్యత మన మీద ఉంది. అందుకే మనందరం ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఈసారి మనం గెలిచే కార్యకర్తలకే టికెట్లు ఇచ్చి భారీ మెజార్టీతో గెలిపించే బాధ్యతను మనం అందరం తీసుకుందామని తెలియజేస్తూ, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులకి భట్టి విక్రమార్క గారికి, అన్న మన మహబూబాబాద్ నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్ అయినటువంటి మహబూబాబాద్ జిల్లా హెడ్ క్వార్టర్స్ దాదాపు గతంలో కేవలం 40,000 జనాభా ఉన్నటువంటి మహబూబాబాద్ మున్సిపాలిటీ మొన్నటి ఎలక్షన్లలో 70,000 ఓటర్లు ఉండేదన్న. 70 ఓటర్ల నుంచి ఈ రోజుకి మనకు దాదాపు 1,00,000 ఓటర్లు, అంటే మనకు 1,00,000 1,50,000 మంది జనాభాతో ఉన్నటువంటి మహబూబాబాద్ పట్టణం చాలా కిక్కిరిసిన ఊరన్న. అన్ని రోడ్లు చాలా కిక్కిరిసి వాస్తవానికి ఎంత రోడ్డు వెడల్పు చేద్దామని అయ్యే పరిస్థితి లేదు. అందుకే మీరు పెద్ద మనసుతోటి ఔటర్ రింగ్ రోడ్డు కనుక మీరు శాంక్షన్ చేయగలిగితే అక్కడంతా వ్యాపారస్తులు ఉన్నారన్న. వ్యాపారస్తులకు చాలా ఉపయోగపడే ఔటర్ రింగ్ రోడ్డు ఇది. నిజంగా వాస్తవానికి 20 సంవత్సరాల నుంచి మన ప్రజలు ఇక్కడి నుంచి పోరాటం చేస్తూ ఉన్నారు ఔటర్ రింగ్ రోడ్డు కొరకు. కానీ గెలిచిన వాస్తవానికి ప్రజాప్రతినిధులు ఎవరూ సహకరించలేదన్న. దయచేసి ఈసారి మన ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యంలో మీరు ఔటర్ రింగ్ రోడ్ శాంక్షన్ చేస్తారని చెప్పేసి మీకు అందరికీ సగౌరవంగా మనవి చేస్తూ, అదేవిధంగా మహబూబాబాద్ పట్టణంలో మనకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా మనం ప్రతిపాదనలు పంపించాము. ఆ ప్రతిపాదనలు ఢిల్లీకి వెళ్ళాయి. అది కూడా కొంచెం మీరు కొంచెం చొరవ చూపి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా శాంక్షన్ చేస్తే బాగుంటుందని చెప్పేసి మీకు సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తూ, అదేవిధంగా మహబూబాబాద్ పట్టణంలో బతుకమ్మ వేడుకలు, అదేవిధంగా వినాయక నిమజ్జనాలు భారీగా జరుగుతాయి. ఇప్పటి వరకు బతుకమ్మ నిమజ్జనాలు, అదేవిధంగా వినాయక నిమజ్జనాలన్నీ కేవలం అక్కడున్నటువంటి జానల చెరువులోనే మనం నిమజ్జనం చేస్తున్నామన్న. గతంలో మన మున్నేరు వాగులో మనం ఈ నిమజ్జనాలు చేసేది అనివార్య కారణాల వల్ల వాటన్నిటినీ కొంచెం టౌన్ మధ్యలో ఉన్నటువంటి చెరువుకు తీసుకురావడం జరిగింది. దయచేసి అక్కడ ఒక 5 కోట్ల రూపాయలతోటి ఒక బతుకమ్మ ఘాటును కనుక మనం ఏర్పాటు చేయగలిగితే మహిళా మని సోదరులు, అదేవిధంగా యువకులు చాలా మంది హర్షిస్తారు, సంతోషిస్తారు, ఎల్లప్పుడూ మన ప్రభుత్వానికి రుణపడి ఉంటారని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా అన్న మనకు ఇక్కడ జేఎన్టీయూ 2021 సంవత్సరంలో బీఆర్ఎస్ ప్రభుత్వం నామమాత్రంగా కేవలం పేపర్ మీదనే జేఎన్టీయూ కాలేజ్ శాంక్షన్ చేయడం జరిగింది. అందుకే మీరు చొరవ తీసుకొని ఇక్కడ 25 ఎకరాల భూమిని మనం జేఎన్టీయూ వారికి అప్పగించడం జరిగింది, ప్రభుత్వ భూమి. వెంటనే అక్కడ బిల్డింగ్లు శాంక్షన్ చేసి వారికి అంటే చదువుకుంటున్నటువంటి యువతి యువకులకు మనం మేలు చేసే విధంగా ఉండాలని చెప్పేసి తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ వచ్చినందుకు, ఈ గ్రామంలో ఇంత భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసినందుకు, మన పర్వతగిరి గ్రామం నుంచి పక్కనే ఉండే అమనగల్ గ్రామం దాదాపు 2 కిలోమీటర్ల పంచాయత్ రాజ్ రోడ్డు ఉందన్న. ఇది కనుక ఈ రోడ్డు కనెక్టివిటీ రోడ్ కేవలం 2 కోట్లతోటి మీరు శాంక్షన్ చేయగలిగితే మనం ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు మనకు అమనగల్ గ్రామంలో బ్యాంక్ ఉంటున్నదన్న, సిండికేట్ బ్యాంకు. చాలా మంది చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలందరూ ఆ బ్యాంకుకు వస్తూ ఉంటారు. కాబట్టి వారు కనుక ఈ రోడ్ శాంక్షన్ చేస్తే నిజంగా మహబూబాబాద్ మండల ప్రజలు చాలా సంతోషంగా ఉంటారన్న. అదేవిధంగా గతంలో మీరు గౌరవ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు మనకు మన లక్ష్మీ నరసింహపురం వచ్చినప్పుడు వారు బిఎన్ గుప్తా ప్రాజెక్ట్ గురించి మాట్లాడడం జరిగింది. బిఎన్ ప్రాజెక్టు తులారాం ప్రాజెక్ట్ అన్న, తులారాం ప్రాజెక్ట్ ఇప్పుడు కొంచెం ఒక హైటు 2 ఫీట్లు కనుక మనం పెంచగలిగితే మహబూబాబాద్ మండలానికి వాస్తవానికి మనకి ఎటువంటి కెనాల్స్ కాలువలు, ఎస్ఆర్ఎస్పి కాలువలు లేవన్న. ఒకవేళ కనుక మనం తులారాం ప్రాజెక్టును 2 ఫీట్లు హైట్ కనుక పెంచగలిగితే కుడి కాలువను మనం డెవలప్ చేసుకొని మనం కంబాలపల్లి చెరువు నింపొచ్చు. అక్కడి నుంచి మహబూబాబాద్ నియోజకవర్గానికి, అదేవిధంగా మహబూబాబాద్ జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఉన్నటువంటి ప్రాంతాలకు వాస్తవానికి ఈదుల పుస్తుపల్లి చెరువు నింపి మనకు స్టోరేజ్ ట్యాంక్గా వాడుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు వచ్చే నీళ్లు మనకు మిషన్ భగీరథ ద్వారా పాలేరు నుంచి మనకు నీళ్లు రావాలి. కాబట్టి ఎక్కడ ఏదైనా చిన్న ఆటంకం జరిగితే తీవ్ర ఇబ్బందులు అవుతూ ఉంటుంది. అదేవిధంగా మనం కనుక బిఎన్ ప్రాజెక్టును, తులారాం ప్రాజెక్టు కనుక మనం స్ట్రెంథన్ చేయగలిగితే దాదాపు 2000 ఎకరాల ఆయకట్టు మనం నిర్మించవచ్చు అన్న. అదేవిధంగా 2000 ఎకరాల ఆయకట్టుతో పాటు మొత్తం కంబాలపల్లి, అదేవిధంగా జవండ్లపల్లి, మన మహబూబాబాద్ టౌన్ హెడ్ క్వార్టర్స్ రోజు రోజుకు పెరుగుతున్నటువంటి హెడ్ క్వార్టర్స్కి మంచినీటి ఎద్దడి లేకుండా ఉంటుందని చెప్పేసి ఇవన్నీ చేసుకుంటూ, అదేవిధంగా మన కరెంటు డిపార్ట్మెంట్ నుంచి చిరకాల కోరిక మహబూబాబాద్ పట్టణం చాలా విరివిగా మనం అభివృద్ధి చెందుతూ ఉంది. లోపల పెద్ద పెద్ద హై టెన్షన్ పోల్ అన్నీ ఉన్నాయన్నా, వైర్లు ఉన్నాయి కాబట్టి ఇంటి మీద నుంచి హై టెన్షన్ వైర్లు పోతున్నాయి. దయచేసి మా మహబూబాబాద్ నియోజకవర్గం మొత్తంలో 7.5 కోట్లు కనుక మీరు శాంక్షన్ చేస్తే హై టెన్షన్ వైర్లు అన్నింటినీ మనం పట్టణం నుంచి కొంచెం దూర ప్రాంతాలకు వెళ్ళి వారికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూడొచ్చు. అదేవిధంగా మనకు మన ఎక్స్టెన్షన్ పోల్స్ చాలా వరకు గృహజ్యోతి పథకం కింద 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ కరెంట్ ఇస్తున్నాం. ఇచ్చిన కరెంటు చాలా మందికి తండాల్లో గూడాలకు వాళ్ళకి ఎక్స్టెన్షన్ పోల్స్ లేకపోవడం వలన ఇది జీరో కరెంటు బిల్లు వాళ్ళు ఉపయోగించుకోలేకపోతున్నారన్న. అందుకే దాదాపు 5000 ఎలక్ట్రిక్ పోల్స్ కనుక మీరు ఎక్స్టెన్షన్ పోల్స్ ఇస్తే మా మహబూబాబాద్ నియోజకవర్గానికి వాస్తవానికి ప్రజలందరూ మీ మీద ఎల్లప్పుడూ మమకారం ఉంచుతారని తెలియజేస్తూ, మరొక్క మారు ఈ చిన్న పట్టణం పెద్ద మనసుతోటి గౌరవ ముఖ్యమంత్రి సలదు వేం నరేందర్ రెడ్డి గారు పెద్ద చొరవ చూపి ప్రభుత్వ యాంత్రాంగాన్ని ఇక్కడ తీసుకొచ్చినందుకు మరొక మారు మన ఇన్ఛార్జ్ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనన్న గారు, వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు, రోడ్లు భవనాల శాఖ మంత్రి వర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, అదేవిధంగా దేవాదాయ శాఖ మంత్రివర్యులు కొండ సురేఖ గారు, మిగతా నా తోటి శాసనసభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. Thank you. జై హింద్.
ఇప్పుడు మనం అడగగానే మన నియోజకవర్గానికి అదనంగా 1000 indiramma illu ఇచ్చినటువంటి మన ఉమ్మడి వరంగల్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు, రెవెన్యూ శాఖ మాత్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నా. Thank you.
Hello hello. సభకు నమస్కారం. సభ అధ్యక్షులు.